అందరికీ నమస్కారం. ఈరోజు dhyanam పూర్తయిందా? రెండవసారి కూడా dhyanam చేయటానికి ఏర్పాటు చేసుకున్నారా? ప్రతిరోజు క్రమం తప్పకుండా సాధన చేస్తూ ఉన్నారా? ఒకవేళ ఇప్పటిదాకా మధ్య మధ్యలో గ్యాప్లు వస్తూ ఉంటే ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి క్రమం తప్పకుండా ధ్యాన సాధన కొనసాగించడానికి నిర్ణయం తీసుకోండి. ఇప్పుడే సాధన మొదలు పెట్టండి. dhyanam చాలా సులభం. మన రెండు ముక్కు రంధ్రాలలో జరుగుతున్న సహజమైన శ్వాసని సాక్షిగా గమనిస్తూ ఉంటే సరిపోతుంది, కళ్ళు మూసుకొని. ధ్యాన సాధన ఎలా చేయాలో వీడియోస్ ఉన్నాయి, చూడండి. సబ్జెక్టులోకి వెళ్దాం. మరి క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేయండి, ఈరోజు రెండుసార్లు dhyanam పూర్తయిందా అని మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఏమవుతుంది రెండుసార్లు చేస్తూ ఉంటే? ఆ విశ్వశక్తి అనేది ఎప్పుడైతే మన ఆలోచనలు శాతం తగ్గిందో ఆ బ్రహ్మరంధ్రం యాక్టివేషన్ అయ్యి దాని నుంచి ఆ కాస్మిక్ ఎనర్జీ అనేది మన లోపలికి రావటం జరుగుతుంది. ఏమవుతుంది దానివలన? మనం ఎప్పుడైతే రోజుకు రెండు సార్లుగా చేస్తూ ఉంటామో అది పూర్తిగా మన లోపల నిండిపోతూ నిండిపోతూ ఉంటుంది. మరి నిండిపోయిన తర్వాత దీన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి? ఇది మనకు ఎలా ఉపయోగపడుతుంది? మరి ఏదైనా సరే మనకు ఉపయోగపడకపోతే మనం దాన్ని పట్టించుకునే పరిస్థితిలో ఉండం. కానీ ఇక్కడ ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకోవాలి. ఈ విశ్వశక్తిని మన లోపలికి dhyanam ద్వారా మన లోపలికి వచ్చిన ఆ విశ్వశక్తిని మనం ఎలా ఉపయోగించుకోవాలి అనే దాని గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఎప్పుడైతే మన ఆలోచనల శాతం తగ్గి మనకి సాధన జరుగుతూ ఉంటుందో మనకి తెలియకుండానే ఆ బ్రహ్మరంధ్రం నుంచి ఆ విశ్వశక్తి పూర్తిగా మన శరీరంలో ప్రతి కణంలో నిండిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే పూర్తిగా నిండిపోతూ ఉంటుందో అది మన దైనందిన అంటే మన ప్రతిరోజు మన జీవితంలో మన అవసరాలకి, మన పనులకి, మన ఆలోచనలకి, మన భావాలకి కొంత ఖర్చు అయిపోతూ ఉంటుంది.
ఆ ఖర్చు అయిపోగా మిగిలింది మన మిగిలిన మన కోరికలు తీరటానికి, మన ధ్యాన సాధనలో మనం ముందుకెళ్ళటానికి పనికొస్తూ ఉంటుంది. మరి దీన్ని మనం బాగా శ్రద్ధగా నిలవ ఉండేలాగా చేసుకున్నాం, సాధన బాగా చేస్తూ ఉన్నాం, మనకి బాగా లోపల ప్రాణశక్తి, ఆ విశ్వశక్తి బాగా నిండింది. దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి? ఎలా ఉపయోగించుకోవాలి అంటే ఆ లోపల ఉన్న విశ్వశక్తి మీరు దేన్నైతే మాట్లాడుతూ దేని గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారో ఆ దానికి ఈ విశ్వశక్తి తెలియకుండానే కనెక్ట్ అయిపోతుంది. అర్థమైందా? మీరు దేని గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారో, దేని గురించి అయితే మాట్లాడుతూ ఉన్నారో దానికి మన లోపల ఉన్న విశ్వశక్తి మీకు తెలియకుండానే కనెక్ట్ అయిపోతుంది. కనెక్ట్ అయిపోయి అది జరగటానికి సహకరిస్తూ ఉంటుంది. అంటే మనం మనకేం కావాలో మనకు తెలియాలి. మనకేం కావాలో మనకి తెలిసి దాని గురించే మాట్లాడుతూ, దాని గురించే ఆలోచనలు చేస్తూ, ధ్యానంలో కూర్చున్నప్పుడు కూడా మొదటి రెండు మూడు నిమిషాలు ఆలోచన చెయ్యొచ్చు మనకేం కావాలో. లేదా కొంతమందికి మొదట్లో ఆలోచిస్తే ఎంత సమయం ధ్యానాన్ని కూర్చుంటారో అంత సమయం కూడా ఆ ఆలోచనలు తెగకుండా కంటిన్యూ అవుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ధ్యానం చివరిలో మనకు కావాల్సిన దాని గురించి ఒక ఐదు నిమిషాలు ఆలోచించాలి. ఎప్పుడైతే అలా ఆలోచిస్తామో మనకి తెలియకుండానే మన లోపల ఉన్న ఆ విశ్వశక్తి అనేది దానికి కనెక్ట్ అయ్యి ఆ పని తొందరగా జరగడానికి అవకాశం ఏర్పడుతుంది. మరి చెయ్యకూడదు ఏంటిది? మనకి ఏం వద్దో దాని గురించి ఆలోచించకూడదు. మనకి ఏది అవసరం లేదో దాని గురించి మాట్లాడకూడదు, దాని గురించి ఆలోచనలు చేయకూడదు. ఏం కావాలో ఆ కావాల్సిన దాని గురించి మాత్రమే మాట్లాడుతూ ఉండాలి, ఆలోచిస్తూ ఉండాలి. అది విడిగా ఉన్న జీవితంలో అయినా ధ్యానంలో అయినా ఈ రెండు రెండు సందర్భాల్లో కూడా మనకి ఏది కావాలో దాని గురించి మాత్రమే మాట్లాడాలి. బాగా అర్థం చేసుకోండి, మీకేం కావాలో మీకు తెలియాలి, ఏం వద్దో కాదు.
ఏం కావాలో దాని గురించి మాత్రమే మాట్లాడాలి, ఏం వద్దో కాదు. ఇప్పుడు మీ జీవితంలో ఏం పరిస్థితులు ఉన్నాయో పక్కన పెట్టి మీకు ఏం పరిస్థితి కావాలనుకుంటున్నారు, ఆ పరిస్థితి ఎలా ఉండాలనుకుంటున్నారు, దాని గురించి మాత్రమే ఆలోచన చేయాలి. ఆటోమేటిక్గా మన లోపల ఉన్న విశ్వశక్తి దాన్ని కనెక్ట్ అవుతుంది. అది మన జీవితంలో జరగటానికి, తొందరలోనే మన జీవితాల్లో రావటానికి అది ఉపయోగపడుతుంది. ఈ శక్తి ఎంత రోజు మనం అందిస్తూ ఉంటే అది అంత తొందరగా జరగడానికి అవకాశం ఉంటుంది. మనకి నచ్చినప్పుడు, అవసరమైనప్పుడు ఎక్కువ ఎక్కువ సాధనలు చేస్తూ, మనకు కుదరనప్పుడు, నచ్చనప్పుడు, నమ్మకం లేనప్పుడు ఎప్పుడో ఒకసారి దాన్ని సాధన చేస్తూ ఉంటే అది అంతగా లోపల స్టోరేజీ ఉండదు. అందుకే మీకు నచ్చినా నచ్చకపోయినా, మీకు ఫలితం వచ్చినా రాకపోయినా క్రమం తప్పకుండా సాధన చేస్తూ ఉంటే ఈ విశ్వశక్తి లోపల నిండిపోతూ ఉంటుంది. ఇది ఎంత నిండితే మీకు ఫలితాలు అంత బాగా వస్తూ ఉంటాయి. అవి ఎంత బాగా వస్తే మన జీవితం సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండటానికి అది ఉపయోగపడుతుంది. చెక్ చేసుకోండి, మీకు కావాల్సిన దాని గురించి మాత్రమే ఆలోచించండి. ఈ విశ్వశక్తిని అలా ఉపయోగించుకోండి. Okay, thank you.